నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుమ్మరిమందని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలని, ఆలస్యం చేయరాదు. గౌరవ పెద్దలు, ఈ యొక్క దేవస్థాన కోదండరామస్వామి దేవస్థాన శుభ సందర్భాన నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా రేగడికొత్తూరు గ్రామ పెద్దలైనటువంటి నల్లాని నాగభూషణం నాయుడు గారు ముందుకు రావాలా.
అది బయటకు
గౌరవ పెద్దలు శ్రీ నల్లాని నాగభూషణం నాయుడు గారు, వెన్నపూస రామలింగారెడ్డి గారు, తిప్పలూరు రామచంద్రారెడ్డి గారు, సంగటి సీతారామరెడ్డి గారు ముందుకు రావాలండి. గౌరవ పెద్దలు శ్రీ నల్లాని నాగభూషణం నాయుడు గారు, వెన్నపూస నాగలింగారెడ్డి గారు, తిప్పలూరు రామచంద్రారెడ్డి గారు, సంగటి సీతారామరెడ్డి గారు ముందుకు రావాలా? కానీ
దేనికి అక్కడ పోయింది? దీనికి పెళ్లి పెద్ద మంచిగా పంపినారు.
మాజీ సర్పంచ్ జత యజమాని వారి తరపున ఈ యొక్క గ్రామ పెద్దలైనటువంటి నల్లాని నాగభూషణం నాయుడు గారు, వెన్నపూస నాగలింగారెడ్డి గారు, తిప్పలూరు రామచంద్రారెడ్డి గారు, సంగటి సీతారామరెడ్డి గారు సన్మానంలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
కూర్చుంటాంలే నా ఆడ కూర్చుంటే
అదే వాళ్ళని వెనక్కేమని చెప్తాను, వాళ్ళని చేయడానికి.
గౌరవ హోంశాఖ లా అండ్ ఆర్డర్ పోలీస్ వారు కూడా లోపలికి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని పోలీస్ శాఖ వారిని కూడా. గౌరవ పెద్దలు, గ్రామ పెద్దలైనటువంటి నల్లాని నాగభూషణం నాయుడు గారికి, వెన్నపూస నాగలింగారెడ్డి గారికి, తిప్పలూరు రామచంద్రారెడ్డి గారికి, సంగటి సీతారామరెడ్డి గారికి సన్మానం జరుగుతుంది. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. గడమనే చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలా? చప్పట్లు. క్లాప్స్ కొట్టాలా? గట్టిగా చప్పట్లు కొట్టాలా? గడమనే చప్పట్లు. బండదాత గౌరవనీయులు చాకలి ఎర్రినాగప్ప గారు, వడియంపేట వారు కూడా వచ్చి ఆ యొక్క శ్రీ సన్మానంలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. 10,000 రూపాయలు మరియు
బాగుందండి.
అడ్రస్ అంతా సైడ్ పోవాలా?
ఇది ఇగ్గకపోయేది, అది బరువు మోసేది.
సోజిత బహుమతికి సంబంధం లేదండి.
ఇంకా దాన్ని తప్పదు ఈరోజు. ఓ అమ్మయ్యా, అదిరిపోదని ఆవుగల నా నుంచి ఆ వారు పోయేస్తాయి. అంత భయపడితే
లేదు, దూకుతున్నారు, రాలేదు. ఇంకా భయపడతారు. అదరగొట్టినారు, అట్లా కొట్టినారు.
వీళ్ళంతా పక్కకు సర్దుకోమని చెప్పండి అయ్యా సమయం.
మీరు దూరం పడి.
భూమిరెడ్డి సోమిరెడ్డి గారు జిఎంఆర్ బుల్స్ రేగడికొత్తూరు మాజీ సర్పంచ్ గారి జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. డ్రాలో మొట్టమొదటి జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీకి రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! కేక!
ఎద్దుల మించిన రాయి కదా, ఎద్దులకు మించిన రాయి కాబట్టి పట్టుకోలేదు. అదరగొట్టి చచ్చిపోయాను నాకు అసలు. బాగానే ఎడమ బాగానే కొట్టినాను.
BMR bulls Bhumireddy, GMR bulls Bhumireddy Narayana Reddy, Bhumireddy Somireddy గారు మాజీ సర్పంచ్ జత ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి, చేస్తున్నాయి. మైకులు క్లారిటీ లేదన్న ఉదయం పాటలు పెట్టినప్పుడు అంత లేదు ఇప్పుడు.
లైన్లో పెట్టుకుంటే బాగానే ఉండేది. అనగొట్టాను నేను.
డ్రాలో మొట్టమొదటి జత వారు మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కానీ బయట కట్టుకొని రావాలా. ఇది సోజతనే పూజా కార్యక్రమం అయిపోయింది. ఫస్ట్ కూడా కాడి బయట కట్టాలి భూపాల్ రెడ్డి గారు.
ఈ వారం ఇప్పుడు
ఆహాహా.
అయ్యో, ఇది అది లేదు.
ఏ నూనె
బాగా వస్తుంది, వచ్చేది బాగా వస్తుంది. లైవ్ పెట్టినావా? లైవ్ అమ్మా, లైవ్ పెడితే ఏంది, 500 ఎంబీ అయిపోతుంది నా వీడియోకి.
ఈ పూటకు 5 జతల వరకు ప్రదర్శన నిర్వహించబడును.
వీళ్ళు బడకు
జత కాక
బోరెడ్డి కేశవరెడ్డి
అయిపోయా. ఇంకా మేపాల తిన్నా అట్లా ఏంది ఇంత పెద్ద బండ్లకు అంత సన్నగిత్తాను లేకపోతే.
ఆహా. కెవ్వ కేక.
ఆ, ఆ, ఆ.
ఇంకా కలిసిపోవు గస దొమ్మకాలు కలిసిపోతాయి.
కొడతాడుకుంటా చేతిలో రాయి, చేతిలో రాయి.
ఏమంటే అంటే ఇక్కడికి వస్తానే వెళ్ళిపోతాయి.
ఆడికి బాడీ వస్తానట్టు.
అదే
బాగానే పర్వాలేదు.
అల్లోడు తీసుకున్నాక
జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గారు
పిల్లోడు
అను
ప్రదర్శనలో ఉన్నాయి.
సరే, ముందరకు వచ్చేది.
జత.
ఎడవాళ్ళు బాగానే కరుస్తుంటారు. దాని జతకుంటేనో రకంగా తోలొచ్చు. ఎద్దులు పెట్టుకుంటేనా ఏమన్నా జరిగినది పక్కన తీసేస్తే అంత లెప్ప అనుకుంటారు.
ఆహా.
ఈసారి చల్లగా పోతున్నాయి.
కేక.
అది బాగా పోతుంది ఇప్పుడు.
ఆ పిల్లోడు తాడు తీసుకున్నాక ఆ పగ్గమ్మ వాళ్ళు తోలే ముందు తోలే వాళ్ళు ఉన్నారు.
అదే అదే ముందు తోలే వాళ్ళు తోలే.
ఆ పిల్లోడికి అలవాటు అయినాయి.
పో.